హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur రెండు. ఈ రోజు మనం స్పెషల్ ఆఫర్ తో మళ్ళీ రెండు వందల పదిహేను నెంబర్ వీడియో తెచ్చాం. ఏంటి నేను ఒక్కనే మాట్లాడుతున్నా, మేడం గారు లేరనుకుంటున్నారా?
అవును, ఇటున్నానండి, ఇటువైపు ఉన్నాను.
ఉన్నారు, అవతల వైపు ఉన్నారు. ఈ రోజు షూట్ మేడం గారే చేస్తున్నారు, మనం వీడియో చేస్తున్నాం.
ఓకే, షూర్ అండి.
ఐటమ్ నాకైతే వెళ్ళిపోదాం.
రెండు వందల పదిహేనో video Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఏం లేదు, ఈరోజు మా సిస్టర్ వేరే వీడియోలో ఉంది, అందుకే నేనైతే షూట్ చేస్తున్నాను అనమాట. సో మరి
ఈ రోజు ఫస్ట్ ఇంకొక విషయం చెప్పాలి మేడం. నిన్న మదర్స్ డే రోజు కోసం మనం ఇచ్చిన ఆఫర్ కి ప్రతి తల్లులకి పాదాభివందనాలు.
ఓ
ఎందుకంటే ప్రత్యేకంగా కాల్ చేసి అన్నా నువ్వు మా కోసం ఆఫర్ ఇచ్చావు, అన్నా మా కోసం ఆఫర్ ఇచ్చావు. ఎంత మంది కాల్ చేసి మాట్లాడి ఎంతమంది తీసుకున్నారంటే, అన్నా సోమవారం ఒక్కరోజు కూడా మాకు ఇవా అని ఎంతమంది అడిగారు.
ఓ my God,
అందుకోసం అది సోమవారమే కాదండి, ఈ వీడియో అయిపోయేదాకా కూడా ఆఫర్ని కంటిన్యూ చేస్తున్నాను. దాంట్లో ఉన్న ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ ఈ రోజు వీడియోలో కూడా లాస్ట్ బిట్ లో మీకు యాడ్ చేసి మీకు ఐటమ్ కూడా ఇస్తాను.
షూర్ అండి, తప్పకుండా.
ఎందుకంటే ప్రత్యేకంగా అంత అడిగినందుకు మళ్ళీ మనం ఎక్స్టెన్షన్ చేయాలన్న ఉద్దేశంతో ఎక్స్టెన్షన్ చేస్తున్నాను.
Thank you, thank you so much అండి.
అందుకోసం దాంట్లోనే ఇంకా స్పెషల్ ఐటమ్స్ తెప్పించి కూడా అది కూడా తగ్గించే పెడతాను ఈ రోజున. First fancy big borders item అండి.
ఓకే అండి.
పెన్ కలంకారీలో విత్ బిగ్ బోర్డర్ లో, పెన్ కలంకారీలో బిగ్ బోర్డర్ లో పెద్ద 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 మళ్ళీ జుంకిలా ఇలా సిల్వర్ జరీతో డిజిటల్ ప్రింట్లు.
సో బిగ్ బార్డర్స్ ఎప్పుడు సిల్వర్ జెటి సిల్వర్ జెరీ బుటీస్ విత్ మనకి డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. పళ్ళు వచ్చేసరికి మనకి పక్కా కాంట్రాస్ట్ అండ్ మనకి వచ్చేసరికి టజిల్స్ అనమాట.
బ్యాక్గ్రౌండ్ చూసుకోండి,
బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్రోకెట్ బ్లౌజ్.
బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందా బుటాతో?
ఇంత హెవీగా ఉంటే minimum five hundred to six hundred sale చేయాలి.
అవునవును.
కానీ మనం అలా చేయట్లేదు. ఈ రోజున చెప్పాం కదా మదర్స్ డే ఆఫర్స్ కంటిన్యూటీ అని. Only only three double nine,
Okay, only only three double నైనా?
three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాను.
ఓకే ఓకే. సో నిజంగా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా ఏదైనా బాక్స్ లో పెట్టి మీరు షోరూమ్ లో తీసుకోవాలి అంటే మాత్రం ఒక్కసారి సారీ వెబ్ టర్న్ చేద్దామండి. ఇది సారీని మీరు కనుక తీసుకోవాలి అంటే ఇవన్నీ కూడా ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంటాయి అసలు, అంత హెవీ సారీస్ అనమాట.
చేద్దాం మేడం.
జస్ట్ ఈజీగా
షాపుల్లో తీసుకుంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉండిద్దండి. షోరూమ్స్కి వెళ్తే మీరు రెండు వేలు పదిహేను వందలు అలా ఉంటాయి. మనకేంటే ఆఫర్లో వచ్చింది only three డబల్ నైన్ అండి.
three double nine rupees only అండి.
దీంట్లో కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ లో కూడా వెరీ లిమిటెడ్ స్టాకే ఉంది.
ఓకే,
ఎంత త్వరగా తీసుకుంటే అంత త్వరగా ఉంటుంది.
sky blue with mustard and red with కనకాంబరం షేడు, అలానే మనకి గంధం కలర్ విత్ మనకి lavender colour. So next one more beautiful, ఇది సెట్ వైజే ఉన్నాయి కదండి.
సెట్ వైజ్ వచ్చినాయి.
ఓకే ఓకే, చక్కగా సెట్ వైజ్ ఎల్లో అండ్ మనకి మెంతి ఎల్లో అండ్ మనకి చందనం గోల్డ్.
చాలా మంది టిక్ చేసి పెట్టండి అంటే వాళ్ళకి పాపం తెలియక టిక్ చేయడం, ఇట్లా కట్ చేసి చివరి పార్ట్ పెడుతున్నారు. అట్లా డిజైన్ అర్థం కావట్లేదు. మీరు చివరికైనా ముందుకైనా కట్ చేయొద్దు. ఇలా ఉంది కదా, లెఫ్ట్ సైడ్ నుంచి ఎన్నో వచ్చారో రైట్ సైడ్ నుంచి ఎన్నో వచ్చారో చెప్పేయండి, హ్యాపీగా ఉంటుంది. మీకు అలానే తీసిస్తాను, నో ప్రాబ్లం.
ఓకే, కనకాంబరం విత్ మనకి గ్రీన్ షేడ్.
మస్టర్డ్ విత్ మనకి red colour,
Only three double nine పడుతుంది. మొత్తం ఫ్యాన్సీ వెరైటీ అండి. బిగ్ బార్డర్స్ వస్తాయి,
పైగా పైగా light weight washable.
Very light weight అండి.
Orange purple, golden yellow colour కి మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. స్కై బ్లూ విత్ మనకి మెంతి షేడ్ అనమాట.
దీంట్లో లిమిటెడ్ అని చెప్పాను కదా, వెరీ లిమిటెడ్ గా ఉంది స్టాక్ అయితే.
Okay,
Price only for three double nine పడుతుంది
price అయితే మరీ అండి అసలు పొరపాటున కూడా ఊహించని ప్రైస్ అనమాట. బాబాయ్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇలాంటి కలెక్షనా అని కస్టమర్ ఫుల్ సాటిస్ఫై అయ్యే కలెక్షన్ అనమాట.
అన్నట్టుగానే ఉంది.
Just three double nine rupees only. Blouse మళ్ళీ మనకి బ్రొకేట్ వచ్చింది అసలు, ఇది ఇంకా కేక.
ఇంకొక చీర కూడా మళ్ళీ నేను చూపిస్తాను. బ్రొకేట్ బ్లౌజ్, బ్లౌజ్ కూర్చోండి, that one meter plus ఉంది.
వన్ మీటర్ వచ్చింది.
Price three double nine. Shipping అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు హోల్సేల్ తీసుకునే వాళ్ళైతే మీకు ఆర్టీసీ షిప్పింగ్ చేస్తాండి. ఆర్టీసీ అయితే మీ షిప్పింగ్ అనేది తక్కువ పడుతుంది. బల్క్ తీసుకుంటే అదే కానీ కొంచెం తీసుకున్నారు అనుకోండి కొరియర్ చేయించుకోండి.
ఓకే, షూర్ అండి.
ఓకేనా? వీడియో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
అండి
ప్యూర్ టస్సర్ మీద డిజిటల్ ప్రింట్లు మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ టస్సర్ మీద డిజిటల్ ప్రింట్లు వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. చూడండి బ్లౌజ్ పార్ట్ full dark colour వస్తుంది,
so పళ్ళు విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ విత్ మనకి డోరియా అండ్ సారీ అంతా కూడా మనకి ప్యూర్ లైట్ వెయిట్ టస్సర్ మీద మనకి వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్ అనమాట.
డిజిటల్ ప్రింట్లు.
పళ్ళుకి వచ్చేసరికి టాజిల్స్ కూడా చాలా స్పెషల్ గా అయితే వచ్చినాయి. అలానే మనకి సారీ డిజైన్ అంతా కూడా ఒకసారి బ్లౌజ్ అగైన్ చూద్దామండి.
ఓకే మేడం, ఇచ్చు ఇలా blouse part.
Okay, blouse
ఇవన్నీ కూడా only for three double nine. మామూలుగా ఫోర్ డబల్ నైన్ పెట్టాల్సిన ప్రజెంట్ ఆఫర్లు ఉన్నాయి కాబట్టి త్రీ డబల్ నైన్ పెడుతున్నాను.
ఓకే, army green.
వీటిలో కూడా మీరు Single కావాలన్నా తీసుకోవచ్చా? నిన్న దాంట్లో ఫస్ట్ కామెంట్ అదే, సింగిల్ తీసుకోవచ్చండి, మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాను.
సో మనం ఇచ్చే ప్రైజెస్ అన్ని కూడా సింగిల్ ప్రైజెస్. చక్కగా ఇదే హోల్సేల్ ప్రైస్ కి మీకు ఎన్ని కావాలన్నా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. లావెండర్ కలర్, అలానే మనకి వచ్చరికి లైట్ పిస్తా అండ్ మనకి పింక్ షేడ్ అండి. అలానే sea blue and bottle green, అలానే మనకి వచ్చరికి మెరూన్ అండ్ చీకు కలర్ బార్డర్, అలానే మనకి గోల్డెన్ పైనాపిల్ కలర్ కి స్కై బ్లూ షేడ్ అనమాట.
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్ గానే ఉంటాయి.
డార్క్ బాటిల్ గ్రీన్ విత్ మనకి కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. Same big border Kalamkari border లో మనకి రేడియం గ్రీన్ అండ్ మనకి కలంకారీ బార్డర్ అండి. ఇది వచ్చి మనకి pink and ash colour combination.
ఇవన్నీ కూడా No any misprints అండి, అవన్నీ కూడా ఫ్రెష్ పీస్.
ఓకే,
మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ఎలా కావాలన్నా తీసుకోవచ్చు.
ఇంకోసారి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
Complete light weight washable, rough and tough use చేసుకోవచ్చు.
పళ్ళు పార్ట్, రన్నింగ్ శారీ మొత్తం డిజిటల్స్,
ఓకే, బ్లౌజ్
బ్లౌజ్ చూడండి.
నైస్. కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సీ బ్లూ,
సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
లైట్ మనకి cream and snuff shade, bottle green and మనకి చీకు షేడు.
colour కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయండి, రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్ కాదు.
లైట్ మనకి ఆరెంజ్ పీచ్ కలర్ కి మనకి బ్రౌన్ అనమాట. మెజంతా విత్ మనకి వచ్చరికి చీకు కలరు. అంటే ఫస్ట్ ఓపెన్ చేసాం ఆనియన్ పింక్ షేడ్ మీద బ్లూ, అంటే మనకి బ్లూ షేడ్ అనమాట. ఇది కూడా డార్క్ బ్లూ విత్ మనకి కనకాంబరం కలర్ బార్డరు. అండ్ మనకి యాష్ అండ్ మనకి వచ్చరికి క్రీమ్ కలర్ అండి. So pink colour checks border, pure పట్టు టసర్ల మీద మనకి డిజిటల్స్. కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది రూపాయలు.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయాంజనేయ cut pieces. Shop shop number వచ్చేసరికి తొమ్మిది అండి. మన వీడియో నెంబర్ వచ్చేసరికి రెండు వందల పదిహేను. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది అండి.
బెనారస్లు అండి, బెనారస్లు, బెనారస్ టిష్యూలు, mixed collection.
ఓకే, So third collection వచ్చేసరికి మనకి మిక్స్డ్ కలెక్షన్, మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట బెనారసీలో.
వీటికి ఏంటంటే మనకి చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect ఏదైనా తగలవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని కాదు, కొన్ని రావచ్చు, కొన్ని రాకపోవచ్చు. వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి పూర్తిగా బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. వీటిలో మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ బర్బరీ పట్టు అండ్ మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ కాటన్ ఫీల్ అయితే ఉంటుంది. ఎండలకి చాలా బాగుంటుంది.
ఇలా చూడండి. ఫ్యాన్సీ సారీస్ ఇవన్నీ కూడా చూడండి.
కట్ బార్డర్,
కరాచీ
స్ట్రైట్ బార్డర్ కాకుండా కట్ బార్డర్ అనమాట. అండ్ కరాచీ, కరాచీ అయితే ఇంకా అసలు మనం చెప్పనవసరం లేదు, చాలా బాగా సిల్వర్ బార్డర్ and మనకి గోల్డ్ బుట్టా వచ్చింది.
ఇది వచ్చేసి వన్ గ్రామ్ టిష్యూ
ఇదైతే మనకి వచ్చరికి వన్ గ్రాము అండ్ మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇదైతే మనకి మంచి కాటన్ ఫీల్ అయితే ఉంటుంది అనమాట. సేమ్ ఫీల్ లోనే మనకి మ్యాంగో ఎల్లో పింక్ షేడ్ కూడా చూపిస్తున్నారు.
ఫ్యాన్సీ మెటీరియల్.
ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా.
ఇది కూడా మీకు ఇదే ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
ఓకే, ఎల్లో మీనా బుట్ట,
సేమ్ డిజైన్ లో మూడో కలర్.
పింక్ విత్ మనకి రాయల్ బ్లూ.
ఇవన్నీ కూడా mixed collection, limited stock, price only for three double nine పడుతుందండి.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అండి, సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
పైనాపిల్ కలర్ కి పైనాపిల్ కలర్ కి మనకి లక్స్ గ్రీన్ అండి.
ఈ డిజైన్ లో ఫోర్త్ కలర్. ఈ ఒక్క డిజైన్ లో మీకు సెట్ ఉంది.
ఈ స్వాన్ డిజైన్ అండ్ మనకి వచ్చరికి బుటాలో మనకి వచ్చరికి సెట్ అయితే ఉందన్నమాట. హనీ కలర్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. కరాచీలో మనకి వచ్చేసరికి సిల్వర్ బార్డర్ గోల్డ్ బుట్ట అనమాట. ప్యారెట్ గ్రీన్, చిలకపచ్చ గ్రీన్ లో.
ఇలా కొన్ని కొన్ని మన డబల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇవి ఒకటి ఓపెన్ చేద్దామండి. జస్ట్ ప్రైస్ ఈ రోజు స్పెషల్ ప్రైస్ రెండు వందల పదిహేను వీడియో స్పెషల్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పళ్ళు అండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ ఇలా వస్తుంది.
ఓకే, హ్యాండ్స్ బుట్ట, శారీ డిజైన్.
శారీ మొత్తం కూడా సేమ్ ఇలానే వస్తుంది.
ఓకే అండి,
ప్రైస్ త్రీ డబల్ నైన్ పడుతుంది. సింగిల్ కావాలన్నా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అయితే
షూర్ అండి. కలెక్షన్ ఏంటండి?
ఇవి వచ్చేసి pure linens madam.
Pure linens.
Pure linen మీద సిల్వర్ జరీతో వచ్చింది.
ఓకే,
నిన్న లాస్ట్ వీడియోలో మనం పెట్టిన కలెక్షన్ ఇవి అయితే చాలా మంది అడిగారు, అన్న ఉన్నాయా, మాకు ఇస్తారా మాకు ఇస్తారా.
వాళ్ళ కోసం మళ్ళీ రీస్టాక్ చేయించి
ఎస్ అండి, I can understand. Silver jubilee, మన నేను ఈ నేమ్ బాగా పర్టికులర్గా చెప్పాను.
సిల్వర్ జూబ్లీ
సిల్వర్ జూబ్లీ కలెక్షన్ మనకి ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి.
అందుకోసం రీస్టాక్ చేయించాను.
ఆహా, రీస్టాక్ చేయించారా?
రీస్టాక్ చేయించాను, నా దగ్గర స్టాక్ లేదు, రీస్టాక్ చేయించాను.
Okay okay, nice nice.
ఎందుకంటే ఇవి నేను త్రీ హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి అంటే త్రీ హండ్రెడ్ శారీస్ అయిపోయినాయి.
ఓకే.
దానికోసం మీరు అందరూ చాలా మంది అడిగారు, కొంతమంది నేను లివ్ అని చెప్పాను అనేసి మళ్ళీ స్టాక్ రీస్టాక్ చేయించి మళ్ళీ వీడియో చేస్తున్నాను సేమ్ కేటలాగ్స్ తో.
అండ్ మనకి light weight washable digital print, అలానే మనకి లైట్ వెయిట్ చందేరి, అలానే మనకి సిల్వర్ చెక్స్, పళ్ళు అండ్ మనకి బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కి మనకి పళ్ళుకి
పెద్ద డిజైన్ ఎలా అయితే వస్తుందో అలానే స్మాల్ డిజైన్, చిన్న డిజైన్ వస్తుంది బ్లౌజ్ కి.
పళ్ళు మీదేమో కొంచెం పెద్ద ఫ్లవర్ బంచెస్. వీటిలో కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. క్రీమ్.
ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్ కేటలాగ్, ఏ చీర అయినా సరే ఒక్కటే ఉంటది కేటలాగ్ లో. మీకు ఏదైనా సరే డబల్ కావాలన్నా కూడా దొరుకుతాయి, కానీ మనం వీడియోలో చూపించింది సింగిల్ కేటలాగ్ చూపిస్తున్నాను.
ఓకే
పోస్టర్ కేటలాగ్స్ అంటారండి ఇవన్నీ కూడా single design single colours వస్తాయి.
okay, designs కూడా మనకి డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
మొత్తం డిజిటల్ ప్రింట్లు. ప్రైస్ మనం లాస్ట్ టైం ఇచ్చిన ప్రైస్ ఇస్తున్నాను, only for three double nine అండి. ఇది మళ్ళీ మీరు ఎక్స్చేంజ్ చేయమన్నా మళ్ళీ రీస్టాక్ అడిగినా కష్టమే, కొంచెం త్వరగా బుక్ చేసుకోండి.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఐటమ్ ఐటమ్ అడిగి సూపర్ ఉంటుంది,
కస్టమర్లు గట్టిగా అనుకున్నారు కాబట్టి ఈసారికి అయింది, కానీ నెక్స్ట్ సారికి అయితే చెప్పలేమన్నమాట.
అంతే చెప్పలేము.
డిఫరెంట్ కలరు చాలా బాగుంది, ఇంగ్లీష్ షేడు.
కలర్ కాంబినేషన్ కూడా మొత్తం ఇంగ్లీష్ కలర్సే వస్తాయి. హ్యాపీగా మీరు సింగిల్ కావాలన్నా బై చేసుకోవచ్చు అండి, సింగిల్ ఇస్తారని డౌట్ ఏం లేదు. మీరు బల్క్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే, మధ్యలో ఇంకోటి ఏదైనా ఓపెన్ చేద్దామండి.
చేద్దాం మేడం. లైట్స్ ఓపెన్ చేసాం, ఇప్పుడు డార్క్ కూడా ఓపెన్ చేద్దాం.
షూర్ అండి. ఫస్ట్ లైట్ కలర్ తీసాం కాబట్టి ఇప్పుడు డార్క్ ఒకటి ఓపెన్ చేద్దాము, మీకు అర్థమవుతుంది ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఏంటనేది. పళ్ళు అనమాట.
పళ్ళు part,
so blouse,
blouse బార్డర్ కలర్ blouse, అందుకోసం ఇట్లా చూపించాను.
ఓ ఇదే అటు చూపిస్తే అది. ఓకే, blue pink,
designs చూడండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్ గానే ఉంటుంది.
yellow and మనకి mehndi shade, baby pink,
చెప్పండి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. Price only for three double nine పడుతుంది.
thick navy blue. Silver jubilee collection and కస్టమర్ల కోరిక మేరకు ఎలానో ఫైనల్లీ రీస్టాక్ అయితే చేయించాము. నెక్స్ట్ వీడియోలోనే కలెక్షన్ తెప్పించి ఇస్తున్నాము. కానీ ఏదేమైనా వీలైనంత స్పీడ్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. స్నఫ్ షేడు అండ్ మనకి ash colour and army green, అలానే మనకి చిలక పచ్చ విత్ మనకి గోల్డెన్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి వైన్ ద్రాక్ష కలరు,
ఇలాంటి రెగ్యులర్ కలర్స్ కావు ఇవి, మళ్ళీ మీకు వెంటనే కావాలన్నా కూడా రీస్టాక్స్ దొరకవండి.
lavender purple. So next restock కొంచెం పాసిబుల్ కష్టం అంటున్నారు కాబట్టి వీలైనంత వరకు ఈ వీడియోలో అయితే ఈ ఈ ఐటమ్ని అయితే ఖచ్చితంగా మిస్ చేసుకోకండి.
పళ్ళు బ్లౌజ్
బ్లౌజు అండ్ సారీ అనమాట. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ఆఫ్ వైట్ కి మనకి లావెండర్ కలర్ బార్డర్ అనమాట. చిలక పచ్చకి మనకి వచ్చరికి పింక్ కలర్ బార్డర్ అనమాట. లక్స్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి సీ గ్రీన్. ఇప్పుడు పింక్ లావెండర్ ఏదైతే ఓపెన్ చేసామో అందులోనే డిజైన్.
సో ఇది వచ్చేసరికి మనకి లైట్ ఎల్లోకి డిసెంబరం ఫ్లవర్ కలరు.
ఈ రోజు చూసారు మేడం వీడియోలో ప్రతిదీ మనం దాదాపు
ఇవండి ఈ కలర్ ఓపెన్ చేద్దామండి, చాలా డిఫరెంట్గా ఉంది.
చూడండి
లక్స్ గ్రీను విత్ మనకి వాటర్ బ్లూ, ఓషన్ బ్లూ అనమాట.
వచ్చేసి బ్లౌజ్ పెద్ద డిజైన్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే స్మాల్ డిజైన్ వస్తుందండి బ్లౌజ్ కి. ఈ ఒక్క రోజుకి మేడం ఇంకొక స్పెషల్ కూడా ఇద్దాం అనుకుంటున్నాను, సడన్గా అనిపించింది.
కొంచెం రేర్ కలర్. ఓకే అండి,
ఈ రోజు మీరు ఇప్పటిదా చూసారు కదా, అన్ని త్రీ డబల్ నైన్ వే ఈ రోజు చూపించినవి.
అవును.
ఇంకా ఒక టూ ఐటమ్స్ చూపిస్తా, అది కూడా త్రీ డబల్ నైన్ లోనే చూపిస్తాను.
ఓ
మొత్తం త్రీ డబల్ నైన్ కలెక్షనే కాబట్టి స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు నచ్చిన తొమ్మిది చీర బుక్ చేసుకోండి.
ఓకే,
మీకు నచ్చినాయి, అది మీరు ఏది ఫస్ట్ దాంట్లో నా సెకండ్ కలెక్షన్ థర్డ్ కలెక్షన్ choice మీది, మీ ఇష్టం.
ఏ కలెక్షన్ అయినా కస్టమర్ చాయిస్.
మదర్స్ డే మరియు ఈరోజు నేను ఆయంసం దీక్షలో ఉన్నాను, దీక్ష తీసుకున్నందుకు కానీ రెండింటికి కలగలిపి నేను స్పెషల్ ఆఫర్ లాగా ఇస్తున్నాను.
Oh
ఇది any nine saris R T C free shipping.
okay, R T C free transport.
ఇది మాత్రం only for One day సేలేనండి. రెండో రోజు మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటే మటుకు ఇవ్వలేను, ఎందుకంటే ఇది ఐటమ్ ఛాన్స్ లో ఉంటుంది. వీడియో కూడా మీకు ఎర్లీ మార్నింగ్ రిలీజ్ అవుతుంది, మీరు హ్యాపీగా నైట్ దాకా చూసుకోండి, నైట్ లోపు హ్యాపీగా బుక్ చేసుకోండి.
ఓకే, సో నెక్స్ట్ అన్నమాట మంచి అంటే మనకి వచ్చరికి ఇంక్ బ్లూ షేడు, అలానే బ్లూ విత్ మనకి పీచ్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఆర్మీ కలర్ బార్డర్, ఎల్లోలో ఫ్యాన్సీ డిజైన్ అండి. ఇది మనకి ash and grey colour combination, light lavender.
designs Colour combinations అన్ని కూడా ఎక్సలెంట్ ఉంటాయండి.
అవును
ఇది ఓన్లీ ఆర్టీసీకేనండి, మళ్ళీ మీ కొరియర్స్ కి ఆఫ్ షిప్పింగ్ లో అలాంటివి అయితే ఏమీ లేవు దీనికి.
అవునవును, Only free transport.
Only free transport only అంతే.
లావెండర్ విత్ మనకి వచ్చరికి sea blue.
తొమ్మిది తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అన్నా సింగిల్ ఇవ్వరని డౌట్ లేదు. మీకు ఏదైనా సరే ఎన్ని నచ్చినా తీసుకోండి, సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
Shop number nine A block and మనకి Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces అండి. వెరీ నైస్, చాలా బాగున్నాయి కలర్స్ డిజైన్స్.
డిజైన్స్ చూడండి, మొత్తం దీంట్లో అరవై రెండు డిజైన్స్ అండి, సిక్స్టీ టూ డిజైన్స్ సెట్.
ఆహా, అరవై రెండు డిజైన్స్. మీరు ఒక పెద్ద బిల్లు చేద్దామని ఒక పెద్ద షోరూమ్కి వెళ్ళినా కూడా ఇవి ఒకటే పాటలో అరవై రెండు చూపిస్తారో లేదో డౌట్ అండి.
ఒకటండి, ఇదే కలెక్షను మీరు ఇన్స్టాలోకి వెళ్ళండి, ఇన్స్టాలో ఫాలో అవ్వండి. ఒకసారి ఇలానే one by one one by one తీసేస్తూ ఉంటారు చీరలు. హ్యాపీగా చూడండి. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఇంకొక దాంట్లో త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. నేను రేట్స్ చెప్పాను కదా, మీరు you Instagram లో వాచ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో నేను చూశాను, మీకు ఏదైనా డౌట్ ఉందా పేరుతో సహా నన్ను అడగండి, చెప్తాను.
ఓకే,
మన వీడియోలో రివీల్ చేయకూడదు నేమో, మీకు నేమ్ కావాలన్నా కూడా నేను చెప్తా.
ఓ ఓకే ఓకే,
Triple nine free shipping, twelve fifty free shipping. మనం ఇస్తుంది త్రీ డబల్ నైన్.
అవును
ఆలోచించండి, ఒక చీరకు మూడు చీరలు ఇస్తున్నాం, అది గమనించుకోండి.
అవును. సో బయట పెట్టే అమౌంట్కి
Same quality, same design, same item. ఇంకోటి ఏంటంటే విత్ స్టిక్కర్ తో సహా,
అవును, సిల్వర్ జూబ్లీ ఐటమ్.
ఈ స్టిక్కర్ తో సహా చెప్తున్నా నేను, మామూలుగా చెప్పట్లేదు, స్టిక్కర్ తో సహా.
పర్పుల్ అండ్ మనకి పీచ్ కలర్, అలానే యాష్ కి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. లైట్ గ్రీన్ కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అండి. పళ్ళు, డోలాలు కూడా మనకి ఫుల్ స్టాక్ అయితే ఉంది. Sari design, so blouse.
blouse
Okay, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎవరికైనా అంటే ఒక నైన్ శారీస్ కావాలి, మాకు ఏదైనా ప్యాటర్న్ లో నచ్చినాయి అని, ఏ డిజైన్ అయినా పర్వాలేదు, ఏ కలెక్షన్ లో అయినా పర్వాలేదు అనమాట.
చాయిస్ మీద అండి. స్టార్టింగ్ టు ఎండింగ్ ఒకటి ఐటమ్ తీసుకుంటారా నాలుగు ఐటమ్స్ అనేది మీ చాయిస్. ఇలా ఈ ఐటమ్ మొత్తం కూడా త్రీ డబల్ నైన్.
ఓకే, నైస్ అండి.
వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. ఈరోజు చెప్పేది all item only for three double nine. Next item తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఒకటే ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఓకే అండి.
ఇవన్నీ కూడా రాంకా టిష్యూ అండి.
ఓకే
రాంకా టిష్యూలో దీంట్లో మనకి కలర్స్ చూడడానికి ఫోర్ కలర్స్ కనబడతాయి, కానీ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. డిజైన్స్ అబ్జర్వ్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్,
ఓకే. సో బ్లౌజ్ మనకి చిలక పచ్చ, డార్క్ గ్రీన్ వేరియేషన్ అయితే తెలుస్తుంది. అనదర్ కలర్ మీద కూడా ఇంకోసారి చూపిస్తాము.
ఇది బ్లౌజ్.
ఓకే అండి.
మధ్యలో ఇంకో కలర్ చూపిద్దాం ఓపెన్ చేసి.
Yellow pink.
Same design ఇలా ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
సో రంకా టిష్యూ పట్టులో ఇదిగోండి పళ్ళు, బ్లౌజు
ఇది బ్లౌజ్ వేరియేషన్ ఇలా అవుతుంది దీనికైతే.
బిగ్ బార్డర్. ఫొటోస్కైనా కస్టమైజేషన్కైనా లంగావోణీలకైనా చాలా బాగుంటుంది. ఇందాక వరకు మనము మయూరీస్ చూస్తే ఇప్పుడు వచ్చరికి మ్యాంగో బుట్ట, ice blue pink, yellow pink, mustard and మనకి
ఏదన్నా one or two saris same వస్తాయండి, మిగిలినవన్నీ సింగిల్ గానే ఉంటాయి.
ఎల్లో లక్కీ హల్దీలకి చాలా ఉపయోగపడతాయి.
ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా బాగుంటుంది.
అసలు దేనికైనా మంగళ స్నానాలు ఎల్లో కాంబినేషన్ వేసుకోవడం బాగా క్రేజీగా ఉంది కాబట్టి ఎల్లో చూడండి. ఆల్మోస్ట్ ఒక టెన్ సారీస్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి ఇక్కడే.
కాకపోతే డిజైన్స్ చేంజ్ అవుతున్నాయండి. మీకు అలా డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు.
వాటి మీద మనకి ఫ్లవరా, పీకాకా, మ్యాంగోనా అన్నది అనేది కొద్దిగా లిటిల్ బిట్ వేరియేషన్ అనమాట.
ప్రైస్ అయితే వచ్చేసి only for three double nine పడుతుందండి.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
తొంభై తొమ్మిది
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ cut pieces shop number nine A A block లో షాప్ అయితే ఉంటుందండి. వీటిలో మీరు ఏది తీసుకున్న సింగిల్ శారీ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు చూపించే ఎవ్రీ కలెక్షన్ లో ఈ దేనిలో అయినా మీకు ఏ డిజైన్ నచ్చినా తొమ్మిది శారీస్ కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఈ రోజు వరకు స్పెషల్ ఆఫర్లో మీకు ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం. ఇదైతే గమనించండి. హౌసెస్కి అయితే కాదు ఫ్రీ షిప్పింగ్, హౌస్కి డిటిడిసి కాదండి, ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
free transport only for
ఇదైతే గమనించండి. నెక్స్ట్
కలెక్షన్కి వెళ్దాం.
ఈ రోజు వీడియోలో స్పెషల్ ఐటమ్ అండి, లాస్ట్ లో బై ఛాన్స్ లో ఇస్తున్నాను. ఇది మామూలుగా మనం త్రీ ఫార్టీ నైన్ అలానే త్రీ డబల్ నైన్ లో సేల్ చేసిన ఐటమ్ ని శ్రీలీల శారీస్ ఫుల్ సెట్ అవైలబిలిటీలో ఉంది. ఆల్ కలర్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు సింగిల్ తీసుకున్నా సరే only for two double nine ఇచ్చేస్తున్నాండి.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది only for one day sale అండి. మళ్ళీ మీరు రేపు వచ్చి మళ్ళీ అన్నా ఇదే రేటుకి ఇవ్వండి, నేను మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇవ్వను, ఇవ్వలేను కూడా. చూడండి, పళ్ళు వచ్చేసి మనకి స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది,
సో కేవలం ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చీర విత్ జాకెట్ అనమాట.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కలర్స్ కూడా చూపిస్తాను.
ఇది మనకు వచ్చరికి ఈ గ్రీన్ అండి, పైన గ్రీన్ బ్లౌజ్ వచ్చేది,
కింద గ్రీన్ మేడం, ఈ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. అన్ని కూడా ఇదే కలర్ వస్తుంది బ్లౌజ్, లైన్స్ వస్తాయి.
అన్నిటికీ గ్రీనే వస్తుంది. పళ్ళు మీద మనకి లైన్స్ వచ్చినాయి. ఒకసారి బ్లౌజ్ చూపించేద్దామండి.
ఇదిగోండి ఇలా
ఓకే, ఇక్కడ మాత్రం అక్కడ సెకండ్ ప్లేస్ లో కలర్ మారుతూ ఉంటుంది.
ఇక్కడ మాత్రం కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఆ కలరే మనకి పళ్ళు మీద లైన్స్ వస్తాయి. సారీ మీద అంతా కూడా విస్కోసు.
ఇదిగోండి సేమ్
సేమ్ ఇంకో పీస్ కూడా ఉంది. సో సెకండ్ పార్ట్ లో మనకి అరిటాకు పచ్చ చూడండి.
ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు స్పెషల్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిదిలో పెట్టారు. అది కూడా తొమ్మిది చీరలు ఫ్రీ ట్రాన్స్పోర్ట్. లక్కీగా ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఇవే తొమ్మిది తీసుకుని మాకు ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇవ్వక తప్పదు, ఇచ్చేస్తాము.
సేమ్ ఇచ్చేస్తాము. ఒకటండి, అలా తీసుకుంటే కరెక్ట్గా చెప్పండి లాస్, కానీ కూడా మేము ఇస్తాను మీకు, మీ చాయిస్, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి.
ఓకే, మంచి రెడ్ పళ్ళు కాంట్రాస్ట్ అండి పక్కా. నైస్. ఆ సెకండ్ ప్లేస్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి వచ్చరికి పళ్ళు మీద లైన్స్ వస్తాయి అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కింద నుంచి సెకండ్ ప్లేస్ లో ఉండే చిలక పచ్చ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. Lavender colour,
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసులు అండి, కానీ లైట్ కలర్స్ కదా, లైట్ గా చిన్న చిన్న ఏదైనా మిస్ప్రింట్ ఉంటుంది అనుకొని తీసుకోండి, లైట్ కలర్ కాబట్టి.
dark royal blue. Jackpot price ఇది మనం ఓపెన్ చేసామండి కాబట్టి వేసేద్దాము. మెరూన్ ఓపెన్ చేసాము, రెడ్డిష్ మెరూన్ అనేది.
ఇది కూడా ఓపెన్ చేసాం,
రాయల్ బ్లూ కూడా ఓపెన్ చేసాం మనము.
ఈ గ్రీన్ ఓపెన్ చేయలేదు,
సో అరిటాకు పచ్చ కూడా ఓపెన్ చేసాము. ఇటువైపు తిప్పేయండి.
అరిటాకు పచ్చ ఓపెన్ చేసాం మనం, ఈ పచ్చ ఓపెన్ చేయలేదు, రెండు ఉన్నాయి.
ఓకే అండి, ఓకే
పర్పుల్ ఇది కూడా ఓపెన్ చేసాము, సేమ్ కలర్ గ్రీన్ కలర్, నెమలి పింఛన్ పువ్వు.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి only for two double nine అండి, only for one day sale. చూడండి,
రెండు వందల పదిహేను వీడియో మీరైతే వాచ్ చేస్తున్నారు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ అనమాట. మదర్స్ డే ఆఫర్స్ కంటిన్యూ ఉన్నాయి. అలానే మీరు కూడా
దీక్ష కోసం కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇద్దామని ఇచ్చారండి. ఇది only for one day sale. మీరు హ్యాపీగా మీకు ఏది కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. మీరు హోల్సేల్ తీసుకున్న వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నేను స్టార్టింగ్ లో చెప్పలేదు కానీ ఇప్పుడు చెప్తున్నాను. మీకు ఫుల్ స్టాక్ కావాలన్నా ఏ ఐటమ్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు హోల్సేల్ వాళ్ళకైతేనే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అదే రిటైల్ వాళ్ళైతే మీరు స్క్రీన్ షాట్స్ షేర్ చేయండి. ఓకే మేడం, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.
Thank you so much అండి.